ఏఐలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతుంది, ఏపీ టాప్లో ఉంది. ఏ మాట అంటుంది ఎవరో కాదు, కేంద్రం. అవును, ఐటీలో ఏపీ అగ్రగామిగా ఉందని తెలిపారు కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్. ఏఐ ఆధారిత ఉత్పత్తులు డెవలప్మెంట్లో చంద్రబాబు సర్కార్ కీలకంగా మారుతుందని వివరించారు అశ్విని వైష్ణవ్. ఇక వైజాగ్లో డేటా సెంటర్లు, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుతో ఏపీకి ఏఐ మణిహారాలుగా మారినట్లు వెల్లడించారు కేంద్ర IT శాఖ మంత్రి. ఇటు వృద్ధి రేటులోనూ ఆశించిన స్థాయిని మించి సాధిస్తుందని తెలిపారు. వచ్చే ఏడాది ప్రారంభంలో ఇండియాలో ఏఐ ప్రపంచ సదస్సు నిర్వహిస్తున్నామని IT మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. దీనికి ఏపీ సర్కార్ కీలక భాగస్వామ్యం కానుందని వెల్లడించారు. వైజాగ్కి డేటా కేంద్రాలు వెల్లువలా వస్తున్నాయి. గూగుల్, గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్, టీసీఎస్, రిలయన్స్, సిఫీ, మెటా సంస్థలు ఏపీలో డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించాయి. గూగుల్ కంపెనీకి భూసేకరణ కూడా పూర్తయింది. ఏపీ IT శాఖ మంత్రి Nara Lokesh దూకుడుతోనే ఇది సాధ్యమైంది. అందుకే ఏఐకి సంబంధించిన ప్రతి అంశంలోనూ కేంద్రం ఏపీని భాగస్వామిగా మార్చుకుంటుంది. రెండు వేల ఇరవై ఆరులో దేశవ్యాప్తంగా సుమారు రెండు వందల ఏఐ కార్యక్రమాలు నిర్వహించనుంది కేంద్ర సర్కార్. వీటిలో ఏపీ కీలక పాత్ర పోషిస్తుందని వెల్లడించారు అశ్విని వైష్ణవ్. డేటా సెంటర్లతో ఏపీ రూపురేఖలు మారిపోతాయని అభిప్రాయపడ్డారు కేంద్ర IT మంత్రి. ముఖ్యంగా వైజాగ్ డేటా హబ్గా, ఏఐ సెంటర్గా మారుతుందని తెలిపారు. ఈ పరిణామాలతో ఏపీ ఆర్థికంగానే కాకుండా సాంకేతికంగా కూడా వృద్ధి చెందడం ఖాయమన్నారు. ఇక ఈ విషయాన్ని ఆయన రాజ్యసభలో వెల్లడించారు. ముఖ్యంగా చంద్రబాబు నేతృత్వంలోని ఏపీ సర్కార్ ఏఐకి ఇస్తున్న ప్రాధాన్యతను ఆవిష్కరించారు. ఇటు అమరావతిలో ఏఐ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు అశ్విని వైష్ణవ్. వచ్చే ఇరవై ఏళ్లలో ఏఐ ప్రభావిత రంగాల్లో ఉద్యోగులకు ఇక్కడ శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. మొత్తం మీద దేశంలోనే ఏఐ డేటా సెంటర్లకి ఏపీ హబ్గా మారనుందని కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్ ఏపీకి కితాబిచ్చారు. చంద్రబాబు విజన్, లోకేష్ దూకుణ్ణి ఆయన పార్లమెంట్ సాక్షిగా కళ్లకు కట్టారు.